This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఎంత కొన్నావు అన్న? ఎంత కొన్నావు? లక్ష. నిజంగా చెప్పు, లీటర్ పాలు ఇస్తుంది? ఎనిమిది.
హాయ్ ఎవ్రీవన్, ఇది ఇరవై ఆరో తారీఖు సోమవారము సంగారెడ్డి జిల్లా గేదెల మార్కెట్ వీడియో. ఈ సంగారెడ్డి జిల్లా మార్కెట్ ప్రతి సోమవారం జరుగుతుంది. ఈ మార్కెట్కు ఎక్కువగా పాడి గేదెలు వస్తాయి. బ్రీడ్ల విషయానికి వస్తే ముర్రా జాతి, గ్రేడ్ ముర్రా, బన్నీ, జాఫరాబాది ఈ బ్రీడ్ల గేదెలు ఉంటాయి. ఎక్కువైతే మీకు ముర్రా జాతి గేదెలు ఉంటాయి. సైజ్ చూసుకోవచ్చు, గేదెది హెవీ ఉంది అడ్డరు. ఆల్రెడీ ఒక పార్ట్ వీడియోను మన Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పార్ట్ వన్ వీడియో లింకు. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. పాడి గేదెలలో ఇక్కడ రెండో ఈత, మూడో ఈత గేదెలు అలా ఉన్నాయి. రేట్ల విషయానికి వస్తే మీకు నాటు టైపు కూడా ఉన్నాయి కొన్ని అయితే డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై కూడా ఉన్నాయి గేదెల ధరలు. ఈ సంగారెడ్డి జిల్లా మార్కెట్కు గేదెలు కొనడానికి వచ్చే వాళ్ళంతా సంగారెడ్డి చుట్టుపక్కల నుంచే వస్తున్నారు.
ఎంత చెప్తున్నారు అనేది?
లక్ష నలభై చెప్తున్నాను, ఒకటి నలభై చెప్పు.
లక్ష నలభై వేలు. ఒకటి నలభై. ఎన్ని ఉన్నాయి పాలు దీని దగ్గర?
ఎనిమిది లీటర్లు ఉన్నాయి.
అంటే నాలుగు నాలుగా ఎట్లా?
పూటకు నాలుగు అవుతున్నాయి ఇప్పుడు
పూటకు నాలుగు ప్రస్తుతం. ఎన్ని రోజులు ఉంటుంది ఈయనది? ఈయన ఎన్ని రోజులు ఉంటుంది?
రెండో ఇది అవుతానా?
ఈయన ఎన్ని రోజులు అయింది దూడ? ఇది వారం పది రోజులు.
ఈయన ఈ వారం పది రోజులు
ఎన్ని తెచ్చావు అన్న ఈ వారం?
మూడు నాలుగు వేసుకొచ్చానా, ఒకటి అమ్మినా
నాలుగు. ఒకటి అమ్మినా. ఎంత పోయింది?
లక్ష పదివేలు.
లక్ష పదిహేను. ఇది ఎంతనా? ఇది ఎంత చెప్తున్నావు?
ఏదన్నా ఇది ఒకటి నలభై అన్నా.
ఇది రెండో గేదె ఒకటి నలభై.
ఇది కూడా
ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు?
దీంతో ఏడు లీటర్లు అవుతున్నాయి
అంటే పూటకా? పొద్దుమాపు.
రెండు టైంలు కాదు.
ఈ గేదె ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలకు సేల్ అయింది. వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌజండ్కు. పాడి గేదె, పచ్చి గేదె, దాని కాఫ్ కూడా చూసుకోవచ్చు. గేదె సైజు చూడొచ్చు.
ఎంత ఒక ఆరు ఇస్తుంది అన్న? ఐదు ఇస్తుంది, ఆరు ఇస్తుంది. ఇది ఐదు ఇస్తుంది. మూడు అయితే ఉంటుందా, రెండు అవుతుందా? మూడు ఈతలు ఉంటుందా?
ఈ గేదె సేల్ అయింది. అడిగి తెలుసుకుందాము ఎంత కమ్ముడైందో.
ఎంత కొన్నారన్న?
ఎయిటీ ఫైవ్ తీసుకున్నాం.
Eighty five. ఈ గేదె ఎనభై ఐదు వేలకు సేల్ అయింది. ఎన్ని వచ్చాను పాలు అందాజుగా?
మేము.
నాలుగు నాలుగు ఇస్తుందా?
పూటకు ఇక మూడు.
మూడు అంతే.
ఇక ఆయన కడతారు కదన్న పాలు.
అవునులే. దూడ ఎన్ని రోజులు ఉంటుంది? నెల ఉంటుంది.
ఆయన ఇరవై రోజులు అన్నాడు కానీ నెల ఉంటుంది ఈజీగా.
అంతేనా? ఎట్లా రేట్లు ఎట్లా అనిపిస్తుంది అన్న ఇక్కడ సంగారెడ్డిలో? మస్తుగా ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు సీజన్ ఇంకా బలు తక్కువ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం అయితే. తక్కువనే ఉన్నాయి సీజన్ ఇప్పుడు తక్కువ ఉన్నాయి.
అవు మామూలు అయితే తక్కువ వస్తున్నాయి కదా. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకుంటున్నారు? తీసుకోవచ్చు అన్న వాళ్ళు ఈ గేదె తీసుకున్నారు. రెండు గేదెలు రెండు లక్షల పదహైదు వేలకు సేల్ అయినాయి, టూ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్కు. ఒకటేమో ఈనింది, ఒకటేమో ఈనడానికి రెడీగా ఉంది. ఇదేమో ఈయన గేదె, అదేమో ఈనడానికి రెడీగా ఉంది. ఒక వన్ వీక్లో ఇంతదా బ్రదర్ అది? ఎన్ని వచ్చు పాలు అందాజుగా? ఒక ఐదు ఐదు ఇస్తుందా?
ఒక ఐదు ఐదు
ఐదు ఇవ్వచ్చా? రెండు అవుతుందా అంటే
అది ఫస్ట్ అయితే ఇది రెండో అయితే.
ఈ ఫస్ట్ లాక్టేషన్ అది. ఆహా. ఎప్పుడైనా వస్తుంటావా ఇక్కడ? ఫస్ట్ టైం రావడం?
ఓ మస్తు వచ్చింది.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ సంగారెడ్డిలో గేదెల ధరలు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువనే.
ఎక్కువనే ఉన్నాయా?
వీడియో తీసావా?
అవును.
ఎర్రగడ్డలో చూసిన అట్లని.
ఇది పాడి గేదె వన్ ల్యాక్ టెన్ థౌజండ్కు సేల్ అయింది, లక్ష పదివేలకు. ఎన్ని వచ్చానా? ఐదు ఐదు ఇస్తుంది అన్న అంచనా? మీ అంచనా ఐదు ఐదనే.
చెప్పారు.
చూడొచ్చు గేదెను లక్ష పదివేలకు కొన్నామనేసి చెప్తున్నారు.
ఈ గేదె తొంభై ఐదు వేలకు సేల్ అయింది. ఎన్ని ఇస్తుంది పాలు ఇది? ఎన్ని వచ్చు పాలు ఇది?
టెన్ పది చెప్పారు, టెన్ చెప్పారు.
ఐదు ఐదా? ఐదు ఐదు.
ఐదు ఐదు One time.
ఎన్ని రోజులు ఏంటిది ఈయనది?
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్. ఒక వా దూడ ఒక పదిహేను రోజులు ఉంటుందా?
పది రోజులు ఉంటుంది.
గేదె సైజ్ చూసుకోవచ్చు. ఇక్కడ కొన్న వాళ్ళంతా పాలదారులు చెక్ చేసుకొని, అంటే ఆల్రెడీ మార్నింగ్ పాలు చూసుకుంటారు కాబట్టి చెక్ చేసుకొని తీసుకొని వెళ్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.